హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి ramzan Day two అన్నమాట. ఈరోజు అయితే నేను రసగుల్లా చేస్తూ ఉన్నాను. రసగుల్లా వీడియో కావాలంటే నా ఛానల్లో షార్ట్స్లో అయితే పోస్ట్ చేస్తున్నాను, ముందు చేసినప్పుడు చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పన్నీర్ బాల్స్ని అయితే చేసుకుంటా ఉన్నాను. ఈ విధంగా అయితే పన్నీర్ బాల్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు రసగుల్లా చేయాలంటే నా షార్ట్స్లో వీడియో అయితే చూసి ట్రై చేసేయండి. ఇప్పుడైతే నేను చక్కెర వేసుకుంటున్నాను బాండ్లీలో. దాంట్లో కొన్ని నీళ్ళు అయితే పోసి ఇంకా చక్కెర షీరా అయితే చేసుకుంటా ఉన్నాను. ఈ రెండు యాలకులు కూడా దంచి వేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు రంజాన్ నెలలో ప్రతిరోజు ఒక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్ నా ఛానల్లో అయితే. ఇప్పుడైతే షీరా మరుగుతుంది, దాంట్లో అయితే చేసి పెట్టుకున్న ఇంకా బాల్స్ని అయితే వేసేయాలి, పన్నీర్ బాల్స్. ఈ విధంగా వేసేసిన తర్వాత పన్నీర్ బాల్స్ ఇంకా టెన్ మినిట్స్ ఉడకనిచ్చి తీసేయడమే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరైతే నా వీడియోస్ చూడాలనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.